Hello everyone, welcome to S R Little Kitchen. ఈరోజు వీడియోలో నేను మీకు ఆకుకూర పప్పు టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలోకి ఇలా ఆకుకూర పప్పును చేసుకొని కాస్తంత నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పప్పు. ఇలా ఆకుకూరతో పప్పును చేసుకోవడం వల్ల టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటామండి. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ ఆకుకూర పప్పును ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ని తీసుకొని అందులో ఒక కప్పు వరకు కందిపప్పును వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు వరకు వేసుకుంటున్నాను. అలాగే ఈ పప్పుని మసూర్ దాల్ అని అంటారు. ఈ పప్పును వేసుకోవడం వల్ల పప్పు చాలా టేస్టీగా వస్తుందండి. ఈ పప్పు కూడా కందిపప్పేనండి. వేసుకున్న తర్వాత ఈ పప్పుని ఒక రెండు మూడు సార్లు కడగాలి. నేను ఇక్కడ ఒక కప్పు వరకు పప్పును తీసుకున్నాను కదండి. ఒక కప్పుకి మూడు కప్పుల వరకు నీళ్లను పోసుకొని అర్ధ గంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా పప్పుని నానబెట్టడం వల్ల పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత ఇందులోకి ఒక నాలుగు టమోటాలను తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు వంకాయల్ని తీసుకొని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగినట్టుగా పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఒక ఐదు వెల్లుల్లిని పొట్టు తీయకుండా దంచుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక మూడు రకాల ఆకుకూరల్ని తీసుకుంటున్నానండి ఈ పప్పుకి. మీకు నచ్చకుంటే ఒక ఆకుకూరతో కూడా ఈ ప్రాసెస్లోనే చేసుకోవచ్చు. నేను ఈ ఆకుకూర పప్పు చేసుకోవటానికి తోటకూర, మెంతికూర, పాలకూర ఆకుకూరల్ని వేసుకుంటున్నాను. ఇదే ప్రాసెస్లోనే మీరు మిగతా ఆకుకూరల్ని కూడా తీసుకొని చేసుకోవచ్చు. కానీ ఈ ఆకుకూరలన్నీ కలిపి వేసుకొని ఒకసారి ట్రై చేయండి, ఇలాగా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు పప్పుకి చుక్కకూర కానీ గోంగూర కానీ తీసుకున్నట్లయితే చింతపండు కొద్దిగా తక్కువగా వేసుకోవాలి. ఈ ఆకుకూరల్ని కట్ చేసుకొని వాటర్లో వేసుకొని వాష్ చేసుకున్నప్పుడు వీటిలో ఉండే పోషకాలన్నీ పోతాయండి. అందుకోసమే ఏ పప్పులోకైనా సరే కట్ చేయకుండా అలాగే కాడలతోనే వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా చింతపండుని, కొద్దిగా ఉప్పు, వన్ టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. సరిపడా నీళ్లను పోసుకొని కుక్కర్కి మూత పెట్టుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. విజిల్స్ వచ్చిన తర్వాత ఒక పది నిమిషాలు ఉంచుకొని తర్వాత మూత తీసి ఈ పప్పునంతా కూడా చక్కగా బాగా ఇలాగే మెదుపుకోవాలి. ఇలా పప్పునంతా కూడా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవాలి. పోపు కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినప్పప్పు, ఒక ఆరు వెల్లుల్లిని ఇలా పొట్టు తీయకుండా దంచుకొని వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోవాలి. వీటిని నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టూ మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నని ముక్కలుగా తరుక్కొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు ఎక్కువ వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పోపుని డార్క్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. పోపు అలా పెట్టుకుంటేనే పప్పుకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ పోపుని పప్పులోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని అలాగే స్టవ్ మీద ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి. అంతేనండి, ఈ ఆకుకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పప్పుని ఒక గిన్నెలోకి తీసుకొని వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చూపించిన ప్రాసెస్లో ఒక్కసారి ఈ ఆకుకూర పప్పుని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.